All of you good morning. ఇవాళ ఏసీ రిపేర్కి వెళ్తున్నామండి. ఖమ్మము ప్రాబ్లం వచ్చింది చెప్పాను కదా, అదే బాగు చెప్పడానికి వెళ్తున్నాము. వచ్చాక ఫుల్ వీడియో పెడతాం మీకు నేను.
ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయింది. 8:30కి స్టార్ట్ అవుతున్నారు. నానబెట్టి కారు మాత్రం వెనక్కి వెళ్తుంటే సౌండ్ మామూలుగా రాదనమాట. కారు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే ఇటు పక్క ఉంది చిన్న గొందే కదా. సో ఆ గొంతులో ఎవరు వస్తున్నారో చూసుకుంటూ జాగ్రత్తగా తీయాలన్నమాట. కాస్త టైమే పడుతుంది, మినిమం కారు తీయడానికి ఒక పావు గంట పడుతుందన్నమాట. కానీ మా వాడికైతే ఎన్నడూ రాని డౌట్ ఇవాళ వచ్చిందనమాట. ఉండి ఉండి అంటే ఏం లేదు, మన కారు ఎందుకు వెనక్కి వెళ్తుంటే అలా సౌండ్ వస్తుంది అని అడిగాడు. ఎప్పుడు విన్నట్టే అడుగుతున్నాడు కొత్తగా. సో నానే అట్లా సౌండ్ పెట్టించాడు, ఎందుకంటే ఎవరన్నా దొంగలు వచ్చి మన కారు ఎత్తపోతే అప్పుడు మొత్తుకోవడం కోసం అలా పెట్టించాడు అని చెప్తే అవునా అమ్మా అంటున్నాడు. సో ఇక్కడ వాళ్ళ నాన్నకి వాడు బాయ్ చెప్పడానికి వచ్చాడనమాట. ఆయన గారు మా ఇద్దరికి టాటా చెప్పేసి ఇంకా బయలుదేరడం అయితే స్టార్ట్ చేశారనమాట. రోడ్డు మీద మామూలు రష్ కాదనమాట. చూసారా ఏ రేంజ్లో వెహికల్స్ అన్నీ సౌండ్ వస్తున్నాయో. Bye bye. మన కారు చూసారా వెనకాల సుస్సు పోసుకుంటూ భలే వెళ్ళిపోతుంది కదా కామెడీగా.
ఆ టైంకి అంటుందిగా.
230 వాట్స్ ఇట్లయితేనే ఏసీకి కొంచెం.
ఇంకొక అతనేమో అసలు బ్లూ స్టార్ మంచిది కాదు, డైకిన్ తీసుకోండి అని చెప్తున్నాడు.
బ్లూ స్టార్ మంచిది అదేమి ఉండదు.
అంటే దానికి రిపేర్లు అనేవి ఎక్కువ వస్తుంటాయి తరచుగా అన్నట్టు చెప్తున్నాడు.
ఏది ఏ ఏసీ అయినా కూడా దీని స్క్రూలు అన్నీ ఇక్కడ ఉన్నాయి.
అన్నీ దాచిపెట్టిన, అక్కడే పెట్టిన.
ఏదైనా కానీ మనం వాడే దాన్ని బట్టి ఉంటుంది.
అదేలేండి.
ఇప్పుడు 20 ఇప్పటికల్లా అయిపోయింది కూడా, ఇప్పుడు వాడేటోళ్ళు కూడా.
ఇదేంటి వీడియో వచ్చేసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చింది అనుకుంటున్నారా? అంటే ఏం లేదండి, యాక్చువల్గా మా సార్ వాళ్ళు ఆ రోజు ఖమ్మం వెళ్ళారని చెప్పాను కదా. సో అక్కడ వెళ్ళినప్పుడు ఏమైందంటే వాళ్ళు అప్పుడు మెకానిక్ వాళ్ళు బిజీగా ఉన్నారంట. సో మీరు 3ంటికి రండి సార్, ఇప్పుడైతే కుదరదని చెప్పేశారంట. సో పాపం వీళ్ళు 8:30కే బయలుదేరి వెళ్ళేశారు కదా. సో డే అంతా ఏం చేయాలని ఆలోచిస్తూ ఈలోపు మాకు ఖమ్మంలో ఒక పెళ్ళి ఇన్వైట్ ఉందన్నమాట. సో అనుకోకుండా ఆ పెళ్ళికి అటెండ్ అయ్యారు, అనుకోకుండా అయిందనమాట. సో ఆ పెళ్ళికి వెళ్ళిన తర్వాత అక్కడే భోజనం చేసేసి మళ్ళీ రిటర్న్ అయ్యి 3ంటికి అక్కడికి షాప్కి వెళ్తే అప్పటికి కూడా ఆయన బిజీగా ఉన్నాను, సో నేను ఇప్పుడైతే ఏ రిపేర్ చేయలేను, నేను చేస్తాను ఖచ్చితంగా చేస్తాను, బట్ చేసిన తర్వాత నేనే బస్కి వేస్తాను సార్, మీరు వెళ్ళండి అన్నారంట. సో మా వాళ్ళు ఇంకా అది బోర్డు అనేది అక్కడే పెట్టేసి వచ్చేసారు. నెక్స్ట్ డే అతను బస్కేసి పంపించేసాడు అనమాట. సో వచ్చిన తర్వాత చూసాము, ఏం లేదు. ఇక్కడ కొన్ని క్లిప్స్ చూపిస్తున్నాను చూసారా, సిల్వర్ కలర్లో ఉన్నాయి. సో అవేనమాట వాళ్ళు వేసింది. అక్కడ యాక్చువల్లీ షార్ట్ సర్క్యూట్ అయిందనమాట. ఎందువల్ల షార్ట్ సర్క్యూట్ అయిందంటే మా సారు వచ్చేసి వుడ్ కార్వింగ్ చేస్తారనమాట. సో అది మిషన్ ఉంది, అండ్ మా మామయ్య కూడా కోత మిషన్ అవన్నీ కొన్ని మిషన్స్ ఉన్నాయి. సో అన్నిటికీ ఒకటే పవర్ నడవడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి అలా అయిపోయిందంట. సో అందువల్ల వైర్లదైతే ఏ ప్రాబ్లం లేదంట. సో అదే అనమాట. దానికి ఆ బోర్డు దగ్గర వైర్లు మాడిపోయి ఉన్నాయి చూసారా మీరు? మరి ఆ వైర్లు ఏం సరి చేయలేదు ఏంటంటే దాని ప్రాబ్లం ఏం లేదన్నట్ట.
దాని ప్రాబ్లం ఏం లేకపోతే వాడు ముట్టుకోడు.
తను ఎవరో కాదనమాట, మా హస్బెండ్కి ఫ్రెండే అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మంచి జిగిరి దోస్తులంట ఇద్దరు. సో తనే వచ్చి ఏసీ బిగిస్తున్నారనమాట.
ఎందుకు మళ్ళీ
అంటే యూట్యూబ్లో పెడతామంట. జై యూట్యూబ్.
ఇంకా మన మెకానిక్ గారు వచ్చేసి బాగా కుస్తీ పడుతున్నారు అనమాట ఏసీని ఫిక్స్ చేయడం కోసం. నేను ఏసీ గురించి ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియోకి బాగా రీచ్ వచ్చిందనమాట. అందువల్ల మళ్ళీ మనం బాగా చేసేది కూడా వీడియో తీయాలని చెప్పేసి వీడియో తీస్తుంటే మా సార్ వచ్చి మళ్ళీ ఎందుకు వీడియో తీస్తున్నావు అని అన్నాడు.
నా అవతారం ఎట్లా తెచ్చుకొని వీడియో ఎట్లా
అతనేమో అతనికి ఆల్రెడీ చెప్పాను అనమాట, నేను వీడియో తీసుకుంటాను యూట్యూబ్లో పెడతానని చెప్పాను అనమాట.
మీరు ఏం చేస్తున్నారు అనేది చూస్తారు.
సో అతను అంటున్నాడు మళ్ళీ యూట్యూబ్లో పెడుతుందంట, జై యూట్యూబ్ అని అంటున్నారనమాట.
ఎట్లా తీయాలనిపిస్తుంది అమ్మ నీకు? ఎట్లమ్మా?
మీ కష్టం గురించి కూడా చెప్తా, చూడండి ఎంత కష్టపడుతున్నారో మా మెకానిక్ అని చెప్తా.
యాక్చువల్లీ ఇక్కడ ఏం జరిగిందంటే సెల్ఫీ స్టిక్ ఉందన్న విషయం మర్చిపోయి నేను అలవాటు ప్రకారం చేత్తోనే ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇలా పైకి పట్టుకొని తీస్తుంటే చాలాసేపు చేతులు లాగాయి. తర్వాత సెల్ఫీ స్టిక్ గుర్తొచ్చింది, ఓ మన ట్రైప్యాడ్ ఉంది కదా అని చెప్పేసి అది తీసేసి అప్పుడు వీడియో తీస్తున్నా అనమాట. అప్పుడు జరిగిన సంఘటన ఇది. పాప ఆయన ఫీల్ అవుతున్నాడు, చెమటలు కారిపోతున్నాయి అనమాట తనకి. నా అవతారం ఇలా ఉంటే ఎలా తీస్తున్నావు అమ్మ వీడియోలు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంక ఇక్కడ అవుట్డోర్ యూనిట్లో ఆ బోర్డు అనేది ఫిక్స్ చేస్తున్నారు అనమాట. సో అక్కడేం కనిపించట్లేదు అని చెప్పేసి వీడియో ఏం తీయలేదు. ఇంక ఇక్కడ వైర్లన్నిటితో కుస్తీ పడుతున్నారనమాట. ఎగ్జాక్ట్గా ఏసీ కొని ఎన్నాళ్ళు అవుతుందంటే నేను కొన్న సంవత్సరానికే ప్రాబ్లం పెట్టిందని చెప్పాను కదా. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మార్చ్ 3న కొన్నాను అనమాట. ఇయర్ మార్చ్ 3కి 1 ఇయర్ అయింది. సో 1 ఇయర్ బాగానే నడిచింది. ఒక 1 ఇయర్ తర్వాత ఒక 5-6 డేస్ తర్వాత అప్పటి నుంచి ప్రాబ్లం వచ్చిందనమాట. సో ఇప్పటికి 20 డేస్ పైనే అవుతుంది. ఇన్ని రోజులు మేము నరకం చూసామన్నమాట. సో మా వాడు అక్కడ ఏసీ పార్ట్స్తో ఆడుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే బిగించడం అయిపోయింది, అందాక ఆన్ చేసి పెట్టారనమాట.
కింద మంచిగా వస్తుంది, 239 వస్తుంది అన్న.
అంతే.
240 వస్తుంది.
240 వస్తుంది.
సరిపోతుందా?
ఆహా, ఇది తక్కువ వస్తుంటుంది.
ఇది ఏమైందంటే మనకి 230 కంటే తక్కువ వచ్చింది అనుకోండి, మామూలు సపోజ్ ఒక 200 వచ్చింది అనుకోండి, కంప్రెసర్ ఏమైందంటే ఇప్పుడు సపోజ్ మనకి ఎంత తీసుకుంటుంది, నా 5 తీసుకోవాలి మామూలుగా.
సో ఇక్కడ ఏంటంటే ఆ కంప్రెసర్ రీడింగ్ చూస్తున్నాను అనమాట. అదంట 5 to 6 మధ్యలోనే ఉండాలంట. సో అది 1 నుంచి 2, 5, 7 వరకు వెళ్ళిపోయింది. 7 వరకు కూడా వెళ్ళకూడదంట, ఉంటే 4, 5 ఆ మధ్యలోనే ఉండాలంట. ఒకవేళ మహా అయితే 6 వరకు రీడింగ్ వెళ్ళినా పర్లేదు, కానీ 7కి అయితే వెళ్ళొద్దంట. సో ఆ రీడింగ్ చూసి మళ్ళీ దాన్ని అవుట్డోర్ యూనిట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అయితే సెట్ చేశారనమాట. సో అటు ఇటు వచ్చేసి మెకానిక్ ఏసీ అయితే బాగా చేశారనమాట. అమ్మయ్య అనిపించింది నాకైతే. సో ఫైనల్గా దాన్ని మళ్ళీ ముస్తాబ్ చేస్తున్నారు. సో ముస్తాబ్ అయినాక ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను, చూడండి.
చూడు, అంతకుముందు ఏసీ ఎట్లుంది?
బట్టలు ఇప్పేసుకుంది.
ఆ?
బట్టలు ఇప్పేసింది.
ఇప్పుడు?
ఇప్పుడు బట్టలు వేసుకుంది.
ఇప్పుడు బట్టలు వేసుకుందా?
మావాడైతే ఏసీని కూడా ఒక మనిషిలా ట్రీట్ చేసినట్టున్నాడు. బహుశా తన బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాడో ఏమో. అంతకుముందు బట్టలు వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంది అని చెప్తున్నాడు భలే ఫన్నీగా. సో మొత్తానికైతే మా ఏసీ అయితే బాగైందండి. ఈ రోజుతో మా కష్టాలు పోయాయి అనమాట. సో ఏసీ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.